అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఆగస్టు నుండి, అంటే ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా మనకు రేషన్ పంపిణీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. అలాగే మనకు ఊహించని మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క ప్రకటన అనేది వర్తిస్తుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఇక పాత రేషన్ కార్డులు ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి, ఇక రేషన్ కార్డుల వెరిఫికేషన్లో భాగంగా ఎవరి రేషన్ కార్డులు ఉంటాయి, ఎవరి రేషన్ కార్డులు రద్దు చేయబడతాయి అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది కేవలం రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా ప్రతి ఒక్కరు అండి, కొత్త పాత ఏం లేదు, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఇక వాటి ద్వారా మీకు తప్పకుండా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం విడుదల చేస్తుంది, ఇక అన్ని వాటికి సంబంధించి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి, దయచేసి మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద మనకు ఉచిత రేషన్ అనేది మరొక పదేళ్ల పాటు పొడిగించాలని నిర్ణయం తీసుకుంది. మొన్న జరిగినటువంటి కేంద్ర బడ్జెట్లో కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఆమోదించడం జరిగింది. ఇక ఉచిత రేషన్ అనేది అంటే మనం ఒక్క రూపాయి కూడా కట్టకుండా, ఒక రూపాయి కూడా చెల్లించకుండా మనకు ఉచితంగా మరొక పదేళ్ల పాటు కూడా బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రెండు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రతి నెల కూడా మనకు ఉచిత బియ్యాన్ని అయితే పంపిణీ చేయబోతున్నాయి. ఇక వీటితో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మూడు రకాల కొత్త సరుకులను, మూడు లేదా ఐదు రకాల కొత్త సరుకులను కూడా పంపిణీ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఇక ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా ఎవరైతే ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ పంపిణీలో భాగంగా మూడు లేదా ఐదు రకాల కొత్త సరుకులను అయితే పంపిణీ చేయబోతుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకు చక్కెర, కందిపప్పు ఇవి కామన్గా గత ప్రభుత్వంలో కూడా కొన్ని రోజుల పాటు కూడా ఇచ్చారు. ఇక మన ప్రభుత్వంలో కూడా కామన్గా చక్కెర, కందిపప్పు అనేది తప్పకుండా పంపిణీ చేస్తారు. ఇక దీంతో పాటు రాగిపిండి, గోధుమలు మనకు అలాగే నూనె కూడా పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా మనకు ఐదు రకాల లేదా మూడు రకాల సరుకులను అయితే తప్పకుండా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీకి సంబంధించి కూడా ఆగస్టు ఒకటో తేదీన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అన్నిటికంటే పెద్ద సమస్య మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు మనకు అమలు కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా రేషన్ కార్డులు కలిగి ఉండాలి. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఉన్న వారికి అయితే ఇబ్బంది లేదు, కానీ ఇక కొత్తగా చాలా మంది కొన్ని లక్షల కుటుంబాలు అయితే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయి. ఇక రేషన్ కార్డులు కూడా మూడు కేటగిరీలు అయితే ఉన్నాయండి. ఒకటి మామూలు సాధారణమైనటువంటి రేషన్ కార్డు, రెండోది అన్నపూర్ణ కార్డు, మూడోది అంత్యోదయ కార్డు. ఈ యొక్క మూడు రకాల కార్డులు అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులో ఉన్నాయి. ఇక సాధారణ కార్డు ఏంటంటే మనకు మనుషులు ఎంతమంది ఉంటే, అంటే మన యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి ఐదు కిలోల చొప్పున అయితే రేషన్ బియ్యం అనేది పంపిణీ చేస్తుంది. ఇది సాధారణమైనటువంటి కార్డు. అన్నపూర్ణ కార్డు చూసుకుంటే మనకు ఒక్కొక్క మనిషికి కూడా పది లేదా పదిహేను కిలోలేమో ఇస్తున్నారు అన్నపూర్ణ కార్డుకి అయితే ఒక్కరికి, ఒక సభ్యుడికి. ఇక అంత్యోదయ కార్డు చూసుకుంటే మనకు ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఆ కార్డుకి తప్పనిసరిగా ముప్పై ఐదు కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఎక్కువగా చాలామంది ఏంటంటే అంత్యోదయ కార్డు కోసం, అన్నపూర్ణ కార్డుల కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే లిమిటెడ్గా మనకు ఒకేసారి ఎంతమంది అంటే అంత్యోదయ కార్డు ఎవరికి ఇస్తారంటే మనకు ఈ కార్డులో కూడా ఎవరికి ఇస్తారనేది తెలుసుకోవాలి. ఇక ఎవరైతే మనకు అంటే ఆదా మనకు ఆదాయం అనేది తక్కువగా ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి అన్నపూర్ణ కార్డు అయితే ఇస్తారండి. ఇక ఎవరు లేనటువంటి అనాథలకు, మనకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, అంటే హెల్త్ బాగాలేని వారికి, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి, అలాగే మనకు అనాథలకు, ఇటువంటి వారికి ఏంటంటే అంత్యోదయ కార్డు ఇస్తారు. వారు ఒక్కరు లేదా ఇద్దరు మాత్రమే ఉంటారు కాబట్టి వారికి ప్రతి నెల కూడా ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని అయితే ఉచితంగా ఇస్తారు. ఇక వారికి ఇచ్చే సరుకుల్లో కూడా మనకు తక్కువ రేటుకి ఇస్తారు వారికి సరుకులు కూడా. కాబట్టి ఈ కార్డు కావాలని చాలా మంది ఎదురు చూస్తుంటే ఇది ఎవరికంటే వారికి ఇవ్వరండి ఈ యొక్క కార్డు అనేది. ఎవరంటే ఎవరైనా సరే దీర్ఘకాలిక వ్యాధులు కలిగి ఉన్నారు కానీ, అనాథులు కానీ, లేకపోతే పూర్తి స్థాయి వికలా వికలాంగులకైతే ఈ యొక్క కార్డు అనేది ఈ కార్డులు అనేవి పంపిణీ చేస్తారండి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా మనకు ఆగస్టులో అయితే తప్పకుండా మీకు అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. మీకు ఆగస్ట్ నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ రకాలుగా మీరు ఎంచుకున్నటువంటి కేటగిరీని బట్టి మీకు ఈ యొక్క కార్డులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు రేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరి కోసం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటి వరకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ రేషన్ షాప్ ద్వారా మీరు మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే, మీ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది కూడా మీరు వేలిముద్ర అనేది వేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు రేషన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది అనమాట. ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులతో పాటు మనకు రేషన్లో ఈ రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంతేకాకుండా మీకు అందరికీ కూడా గతంలో ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు చంద్రన్న కానుకల కింద సంక్రాంతి, రంజాన్లు వచ్చినప్పుడు, పండుగలు వచ్చినప్పుడు వారికి కానుకలు అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకు మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కానుకలు కూడా పంపిణీ చేస్తారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకు ఇబ్బంది లేకుండా అందరికీ కూడా అందిస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చే నెలలో అయితే ఓపెన్ అవుతుంది. ఇక ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఉన్న వారికి ఆగస్టు నెలలో, అంటే గత నెలలో ఏదైనా మీరు రేషన్ తీసుకోకుండా ఉంటే మీకు రెండు నెలల రేషన్ అయితే వస్తుంది. ఇక రెండు నెలల రేషన్తో పాటు మీకు అందరికీ కూడా ఏంటంటే తప్పకుండా మీకు ఈ యొక్క ఏదైతే మనకు సరుకులు ఉన్నాయో ఆ సరుకులు కూడా పంపిణీ చేస్తారు. అలాగే మీరు ప్రతి నెల కూడా తప్పకుండా రేషన్ తీసుకోవాలండి. ఒక నెల రేషన్ మిస్ అయినా కూడా ఇక రేషన్ కార్డు రద్దు చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే రేషన్ బియ్యాన్ని అమ్ముకోకూడదని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రేషన్ పంపిణీ, రేషన్ కార్డుల విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్త అనేది వహించండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. చాలామంది చూస్తున్నారు, సైలెంట్గా ఉండిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.